ఓ చిన్న తిన్నడి కథను సినిమా కోసం పెద్దది చేసి నాస్తికత్వాన్ని చేర్చేసి అన్నమయ్య, యోగివేమన్లాగా ఆస్తికుడిగా మారే క్రమాన్ని ఓ కాంట్రాస్ట్ గా చూపించారు కన్నప్ప సినిమాలో. 1976లో వచ్చిన భక్త కన్నప్ప సినిమాను బాపు గారు ఏవో తిప్పలు పడి తీశారు. కాకపోతే వాణిశ్రీని తెలివిగా ఉపయోగించుకోవడం వల్ల ఫలితం నెగిటివ్ కాకుండా సినిమాను నిలబెట్టింది. సరే, అదొక సక్సెస్ఫుల్ సినిమాటిక్ ఎక్స్పెరిమెంట్. ఇన్నేళ్ల తర్వాత ఇంకేం కొత్తగా చెప్పాలి అనుకుని మంచు విష్ణు ఆ కథను మరింత విస్తరించి 5 తెగల వాయులింగ పోరాటంగా భారీగా తెరకెక్కించాడు. బాహుబలి, కల్కి, కేజీఎఫ్, RRR level అనుకున్నాడు. ఓన్లీ తెలుగు అయితే సరిపోదనుకుని పాన్ ఇండియా అంటే అన్ని భాషల నటులు ఉండాలనుకుని శరత్ కుమార్, Mohanlal, Akshay Kumar తదితరులను సినిమాలో ప్రవేశపెట్టాడు. అయితే ఎందుకో కానీ ఆ ధోరణి సరికాదనిపించింది. అలా ఉండాలన్న భావన కూడా కరెక్ట్ కాదేమో. తమిళం, హిందీ, మలయాళం తారలు ఉండగానే ఆయా భాషల జనాలందరూ ఇరగబడి సినిమాను చూస్తారనుకోవడం అన్నింటికంటే పెద్ద తప్పు. కేజీఎఫ్, కాంతారా, ఆర్ఆర్ఆర్, బాహుబలి, పుష్ప సినిమాల్లో ఆ ధోరణి ఎక్కడా లేదు. అచ్చంగా మన సౌత్ సినిమాలే. కానీ హిందీ సహా అందరూ ఆదరించారు. ఇదంతా ఇప్పుడు చెప్పుకోవడం ఎందుకు అంటే నో డౌట్ ఈ సినిమాలో విష్ణు బాగా యాక్ట్ చేశాడు, గుడ్. తన ఫ్యామిలీ మీద సర్వత్రా నెలకొన్న నెగిటివిటీని దాటి కాస్తంత పాజిటివ్ టాక్ వచ్చింది. ప్రభాస్ కనుక లేకపోతే సినిమాకు ఆ జోష్, ఆ హైప్, ఆ బజ్ వచ్చేది కాదేమో. ప్రభాస్ నిజంగా సినిమాను కాస్త నిలబెట్టాడు. తనే హీరో అయి ఉంటే ఆ రేంజ్ వేరేగా ఉండేది. 2 రోజుల్లో 23 కోట్లు వచ్చాయి. అస్సలు సరిపోదు ఈ సినిమాకి. సండే దాటిపోయింది కాబట్టి ఏ మేరకు ఈ సినిమా నిలబడుతుందో చూడాలి. కానీ రెండో రోజుకే వసూళ్లలో కొంత తగ్గుదల కనిపించింది. వీక్ డేస్ అంటేనే వీక్ కదా, ఇక చూడాలి. కానీ తన ఖర్చు తిరిగి వస్తుందా లేదా అనేది కూడా డౌటే. ఓటీటీ, శాటిలైట్ రైట్స్ కూడా గట్టెక్కిస్తాయో లేదో అనుమానంగానే ఉంది ఈ అంచనా. ఎందుకంటే తెలుగులో తప్ప వేరే ఏ భాషల్లోనూ వసూళ్లు అంత బాగా లేవు. కన్నడంలో అయితే మరీ 15 లక్షలు మాత్రమే వచ్చాయి. అయినా కన్నడిగులు వాళ్ళ భాషల సినిమాలు తప్ప ఇంకేమీ చూడడం లేదు. కుబేరా వంటి సినిమాల వసూళ్లను చూసాం కదా, సేమ్ తమిళులు కూడా ధనుష్ ఉన్నా సరే కుబేర్ను లైట్ గా తీసుకున్నారు. దాన్ని నిలబెట్టింది Telugu Cinema ప్రేక్షకులే. అంతటి Mohanlal ఉన్నా సరే మలయాళం వసూళ్లు జస్ట్ 35 లక్షలు. అక్షయ్ కుమారుడు అంతే, బాలీవుడ్ లో 1,45,00,000, అది వీక్ డేస్ లో. తమిళంలోనూ జస్ట్ 35 లక్షలే. భక్తి సినిమా అయినా సరే ప్రీతి ముకుందన్ కు అడ్డగోలుగా కురచ దుస్తులు వేసేసి ఆరబోతకు దిగిన ప్రయోజనం లేకుండా పోయింది. ఫైట్లు, రొమాన్స్, మన్ను మసానం కలిపినా సరే సినిమా పికప్ పెద్దగా లేదు. విష్ణుకు అతిపెద్ద నిరాశ ఇది. అన్నింటికీ మించి ఇండియన్ ఫిలిం సర్కిళ్లకు పెద్ద గుణపాఠం. ఆయా భాషల నుంచి నలుగురిని ప్రవేశపెట్టినంత మాత్రాన అది భారీతనం అనిపించుకోదు, అది ఆడియన్స్ ను ఆకర్షించదు, అది పాన్ ఇండియా సూత్రం అస్సలే కాదు. విష్ణుకు ఇది అర్థమైతే చాలు. మీరేమంటారు? కన్నప్ప సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. Thank you for watching. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం స్టే ట్యూన్ టు Kakamma Kaburlu.